రే మామూలుగా కై ఎండిపోతుందంటే ఒకడు వచ్చి మోటార్ పడతాడు రా. అదే చేపలంటే పిలవకపోయినా కూడా వస్తారా కదా, అవును కదా?
ఎందుకు
పట్టు పడిచి లేట్లేదు అదే.
ఆగు ఆగు ఆగు, ఎగరతుందిరా. నేను చెప్పలే ఎగరుతుందిరా, ఎగరుతుంది, ఎగిరింది చూసి అదే. వచ్చినా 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 ఉండు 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 ఉండు. లేపు లేపు లేపు. నాకు చాలా రోజులు కనిపించాయి చూడండి. ఒరిజినల్ గిరిగేని, ఒరిజినల్ ఇది ఏంది సోమశిల డ్యామ్ గిరిగేనా? ఎర్ర శివ సోమశిలా.
కాలువ నీళ్ళు అయ్యే కదా, ఆ నుంచే కదా వస్తాయి.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుగా తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మీకు అర్థమై ఉంటుంది ఆల్రెడీ ఈ ప్లేస్ చూసి, ఎవరా తెలుగు కాలం వదిలేటట్లేరా మీరు అనుకుంటుంటారు. నాకు అర్థమైంది. మీరు కామెంట్లో ఇంకేం చేస్తాం, ఏ సీజన్లో అది పెడతాం. ఇప్పుడు మన నేచర్ సీజన్ బట్టి ఎట్ట మారుతుంటుందో మనం కూడా సీజన్ బట్టి వీడియోలు పెడుతుంటాం.
అవును,
ఈ సీజన్లో మామూలుగా ఇలాగ ఎండతుంటాయి, చేపలు పడతాం, అలాంటివి ఇంట్రెస్టింగ్గా పెడతాం. మీరు మామూలు వేరే సీజన్లో అవి పెట్టమన్నా కూడా మేము పెట్టలేము. మా సైడ్ దొరికే వాటిని దొరికే సీజన్లో మీకు చూపిస్తాం అంతే.
పెట్టలేం, కష్టం.
ఇంకా వరుసగా వస్తున్నాయంటే మన తప్పు కాదు అది, కానీ ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే దీంట్లో దోంతరేసి లాగాం కదా, అవి పళ్ళ అవి పడవని కూడా అర్థమైపోయినాయి.
పల్లా ఏపిచ్చాయి, ఇబ్బంది పెట్టాయి.
అందుకని అవి పడినప్పుడు మనం వదలేం, మనం బట్టాలు ఇట్లా నెట్టగట్ట. అందుకని ఇగో ఈడొచ్చేసి మోటార్ మాట్లాడేసినాడు. మనోడు మాకంటే ఘోరంగా ఉన్నాడు అసలు. నిద్రపోతే చేపను చూస్తే ఈడు నిద్రపోయేది కాదు, మమ్మల్ని నిద్రపోని.
నిద్ర పట్టట్లే. ఆరు
ఇట్లా సగం రేతులు కూడా సగం రేతులు కూడా ఫోన్
ఉదయం ఆరు గంటల నుంచి ఫోన్ చేస్తున్నాడు.
అంటే చాలా
చేసి ఉదయాన్ని వస్తారా రారా అని అడగతానే ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడికైతే వచ్చినాం, ఇదిగో శ్రీరామ్ తెలుసు కదా, ఇది శ్రీరామ్ వాళ్ళ ఊరే అనమాట, పక్కనే. ఈ అబ్బాయికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, Sriram the foodie.
Sriram food.
Sriram the food.
Sriram foodie అనే మీరు మామూలుగా కొంతమంది చాలా మంది చూసుంటారు. ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూసి వీడియోలు చూడండి, బాగుంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మేము అందరం కలిసి ఇక్కడ చేపలు పట్టబోతున్నాం. మెయిన్ ఇక్కడ ఒకరంత ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు ఇది రాతి పొలం. ఈ రాతి పొలంలో నీళ్ళు ఎన్ని కొట్టినా ఊరతాయి, అదొక్కటే భయం ఉంది.
అవును,
ఎన్నిసార్లు కొట్టినా ఊరుతా ఉంటే మనం ఎప్పుడు పట్టే చేపలా?
అందులో
మామూలుగా నేను అనుకున్నది ఏంటంటే ఇసుకలోనే కదా నీళ్ళు ఊరేది, ఇక్కడ రాళ్ళలో కూడా నీళ్ళు ఊరిపోతున్నాయి ఈజీగా. నిన్న నిన్న చూసాను క్లారిటీగా.
ఇక్కడ పట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే పట్టుకోవాలి.
ఏడా చాలా తక్కువ లోతులోనే నీళ్లు పడిపోతాయి.
అంటే ఇది రాఘవాపురం అంతే.
బావి బావి కదా, అదే ఏడా తక్కువ లోతులోనే నీళ్ళు అయితే పడిపోతాయి అనమాట. మామూలుగా మనకు బాయిలు లోడుకున్న ఎంత లోతులో ఉంటాయి నీళ్ళు? ఒక
నీళ్ళు ఒక్క
నాకు తెలిసి
వంద అడుగులు ఉంటాయా?
లేదు, ఇంకా
అంత ఉందా?
వంద అడుగులు పడలే, వంద అడుగులు పడలే, ఇంకా అరవై అడుగులు యాభై అడుగులు.
ఇంకా తక్కువ, అరవై యాభై అరవై అడుగులు నీళ్ళు.
అది అది నా భయం. ఇప్పుడు నీళ్ళు కొట్టినా నీళ్లు ఊరుతాయి, కాకపోతే తొందర తొందరగా పట్టియాలా. ఇప్పుడైతే మీరు చూడని చాలా రకాల చేపలు అయితే కనిపిస్తాయి. ఇదిగో ఈడు వీడియో కోసం మనం తోసేస్తున్నాడు, మనమైతే కుదరదు, మనం పోయి చేపలు పట్టేద్దాం. వచ్చింది మన వాళ్ళు చూడండి చేపలకి ఎంత కష్టపడుతున్నారో, మోటార్ ఎత్తుకురాలేక ఎత్తుకొస్తున్నారు.
సరే.
ఇలా మాట్లాడుతూ ఉంటే తిడతా ఉంటారు, తిరగకూడదు.
అవును, అదే అంత పెద్ద మోటరా? ఒరే రే తిరిగే పడినా
రే మామూలుగా కై ఎండిపోతుందంటే ఒకడు వచ్చి మోటార్ పడతాడు రా. అదే చేపలు అంటే పిలవకపోయినా కూడా వస్తారా కదా, అవును కదా?
ఎందుకు
పట్టు పడిచి లేట్లేదు అదే.
అటు లేపు
ఆశ
అది ఇంట్రెస్ట్ చేపలు పట్టడం.
లేపు.
అబ్బో ఇగో మన మోపోడు మోపోడు రంగంలో దిగున్నాడు ఈరోజు. ఈ మోటార్ ఇక్కడికి రావడానికి మన వాళ్ళు పడ్డ కష్టం అంతా ఇంత కాదు. పాపం శివ పాపం శివ అయితే పని చేసినట్టు చేసినాడు కానీ అంత అబద్ధాలు.
నో, అది చిన్న బరువు లేదనా, మామూలు మోటార్ కాదు అది.
ఇదిగో ఈ అబ్బాయి చేసాడు. ఏడు పెడతావా కిందకి పైపా?
అక్కడ కాదు,
ఓహో ఏడు పెట్టి ఇట్టు తాళ్తారు నీళ్ళ.
ఏడ పైప్ పెట్టద్దంట.
నీళ్ళు ఎడదోలాలనే
నీళ్ళట
కిందకి. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మోటార్ అయితే కింద పెట్టము, మోటార్ వచ్చేసి ఇదిగో ఇక్కడ
ఏ గుంట్లోకా? ఎవరేమనరా?
ఇప్పుడు రోడ్డు మీద పెట్టేసి వెళ్తాను కళ్ళకా.
పెడతాము. ఇక్కడ పెట్టి పైపు ఇక్కడ దించి అప్పుడు నీళ్ళు కొడతాం. చేపలు ఎన్ని ఉన్నాయి కానీ ఈరోజు జనాలు మాత్రం దండిగా ఉన్నారయ్యా.
ఎన్ని చేపలు ఉన్నాయి అంతమంది జనాభాలు ఉన్నారు ఈసారి.
ఒక్కొక్కరికి ఒక్క కేజీ అన్న వస్తాయి రావు.
మా బుడ్డోడిని చూడండి రా, మా బుడ్డోని తీయండి రా.
తీసుకున్నారా?
వాడి పేరు కప్పడు.
తీసావా? ఈడే పట్టేది.
కాదు, ఈ అబ్బాయి పేరు వచ్చేసి మనీ, క్యూట్ మనీ.
కాకపోతే మేము మారు పేరుగా కప్పడు అని పిలుచుకుంటాం.
అంటే పల్లెటూరులో ఫ్రెండ్స్ సరదాగా మారు పేర్లు పెట్టి పిలుచుకుంటా ఉంటారు.
క్యూ ఏయ్ కొట్టదులే.
అయ్యా అవి కామనే. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. ఈ చిన్నవి అనుకుంటారేమో, పెద్దవి అయితే లోపల కావాల్సిన ఉన్నాయి అవి కూడా. ఇగో మాకు welcome చెప్తున్నాయి. మన వాళ్ళు అయితే మోటార్ ఆడ బిగిస్తూ ఉన్నారు. దానికి కరెంట్ వైర్లో అవన్నీ బిగించాలి కదా, కాసేపు పడుతుంది. తర్వాత అయితే ఆడ కొట్టేస్తాం. ఫ్రెండ్స్ ఆడెవరో తమాష్కి అన్నారు, మేము కూడా రెండు అని. వీడి చూడండి కోపం వచ్చేస్తుంది వీడికి, వేరే వాళ్ళకి వేయాలంటే చేపలు. ఏ ఏ ఇప్పుడు మీ ఇద్దరిలో ఏత ఎవరు బాగా కొడతారా?
వాడే పడతాడు.
పోటీ పెడితే
లావుకున్నా కూడా సింపుల్ గా కూడేస్తాడమ్మా.
అంత లావేం లేడులే పిల్లడు. ఏ ముందు బా ముందు ఫ్రెండ్స్ ఇగో వీళ్ళు వచ్చేసి మామూలుగా ఈ ఊర్లో ఇంతకుముందే చెప్పా కదా, చిన్నప్పుడే వాళ్ళకి ఈత అయితే నేర్చేసుకుంటారు. ఇది ఒకరంత పాత మోటార్ కాబట్టి మన వాళ్ళు అన్నీ దీనికి సెట్ చేస్తూ ఉన్నారు. ఒరే శివ, నీళ్ళు ఊరుతాయంట నిజమేనాడా?
కొట్టంది చెప్పలేను నేను కూడా, తెలవదు.
నీకు కూడా తెలీదా? తెలీదు వీడికి.
ఎట్టయితే కొట్టేస్తాం, పట్టేస్తాం
అవి మాత్రం వదిలేదు లేదా?
ఈ ఈ రోజు చెప్పేదన్నా,
అంతే. వదిలే పని అయితే ఇంత శ్రమ ఎందుకు చేస్తాము?
అవునులే.
ఈ రోజు ముందుకు చేపలు పట్టుకోపోవాల్సిందేనా?
చేపలు పట్టాలించిందే, ఎత్తుకొని పోవాల్సిందే.
గ్యారంటీ గ్యారంటీ పట్టాల్సింది.
ఎయ్ అవును అవునులే.
లేకపోతే ఇంత శ్రమ ఎందుకు పడతాం? మనకి అవసరమా? నన్ను కంపెనీ కూడా ముగిపించావు కదరా నువ్వా. కంపెనీలో పోయిన కూడా ముగిపించావు కదరా నువ్వా.
ఫ్రెండ్స్ వాడు వీడియోలో పడాలనేసి వైట్ షర్ట్ అటు రెడీ చేసి బొట్టు పెట్టుకుని మొహం కడుక్కొని వచ్చాడు పొయ్యి. నేను చూస్తానే ఉన్నా.
మామూలుగా మామూలుగా అయితే నల్లగొట్టడా.
నేను కంపెనీకి పా నేను పా
అలా టైం పట్టింది ఈ మోటార్ సెట్ చేయడానికి. ఇప్పుడైతే కరెక్ట్గా పైపు దూరంగా ఉంది కాబట్టి ఇటు రోడ్లో పెట్టేసుకున్నాం, నీళ్ళు ఎక్కుతాయని. ఇంకెట్టయితే నీళ్ళు కొడతాం, మీకు చూపిస్తారండి ఈ పైపు ఏడదాకా ఉందో. ఎక్కుతాయి నీళ్ళు, అది పెద్ద మోటార్ కదా, ఏమో నాకు కూడా తెలియదు, చూడాలా. ఇదిగోండి ఫుట్బాల్ అయితే ఆడబెట్టాము. ఇప్పుడు దానికి మెస్స కట్టాలా, మెస్స కట్టకపోతే ఆ పక్కిలే ఒక్కటి కూడా ఉండదు, మొత్తం అయితే నీళ్ళతో కూడా వెళ్ళిపోతాయి. మనం దానికి మెస్స కట్టి ఇంక మోటార్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అరగంటకి బయట పెట్టేస్తుందా? అరగంటకి ఊరిపోతాయి మళ్ళీ యథావిధిగా. మన వాళ్ళు కష్టపడి మోటార్ని అయితే స్టార్ట్ చేసేసారు. ఈ నీళ్ళన్నీ ఇటు కిందకి వెళ్ళిపోతాయి, ఆ కాలువలో పడి వేరే కాయల్లోకి వెళ్ళిపోతాయి. సడన్ గా కొన్ని షాట్లు అయితే మైక్ ఆగిపోయింది, ఏమనుకోబాకండి, ఒకరంత సర్దుకోండి. మాకు కూడా తెలియదు, చేపలు పట్టేటప్పుడు ఒకరంత ఇంట్రెస్టింగ్ గా ఉన్నాము, ఆ మైక్ ఆగిపోయిన సంగతి కూడా చూసుకోలేదు. చూడండి చేపలు పోతున్నాయి దీని మీద. పైకి ఎక్కేస్తున్నాయి అయ్యా, నీళ్ళు వస్తా ఉంటాయి, పైకి ఎక్కుతా ఉన్నాయి. ఇదిగోండి
ఒరే ఒరే ఈ దోయి మోదా అంటే ఒరే
మొత్తం చేపలే. గంటకు అయిపోతాయి నీళ్ళు మొత్తం.
చాలా నీళ్ళు
ఎండకు మొహంతో కూడా నల్లగా పోయింది. కరెక్ట్గా గంటకు అయిపోతాయి, ఇదంతా అయిపోయినాయి.
మాకైపోతుంది
నిన్ను కూడా చూపిస్తున్నాను రా ఫ్రెండ్స్, మీరు నన్ను వదలట్లేదు, నన్ను చూపి గంటకు అయిపో
గంటకి అయిపోతుందా?
నువ్వు చెప్పేది
పది నిమిషాలు కూడా కాదు, గంటకు
ఇగో ఈడు మీరందరూ కామెంట్ లో ఎందుకు అంత పెద్ద ఉంటారు అనుకుంటారేమో, ఈడు మా తమ్ముడే, నా తమ్ముడు అతడు ఈడు నాకంటే
వాడికన్నా చిన్న నేను
తమ్ముడా
మూడు ఏ ఓవర్ నెలలే కొట్టాను.
అబద్ధాలు చెప్ప.
నాలుగు నాలుగు సంవత్సరాలు
ఒక సంవత్సరం ఏమోలే,
నాలుగు సంవత్సరాలు చిన్న.
నాకు తెలుసు కదా, నన్ను వాడేమో నాకు తెలుసా, పొట్టోడు పొట్టోడు అనేది.
ఇప్పుడు కూడా పొట్టాడు కదా నువ్వు.
ఇప్పుడు పడి చాలు నిన్న పడినాడు.
ఫ్రెండ్స్ ఇటు చూడండి ఎంతమంది అయితే చేపలు పడతా ఉన్నారో. నీళ్ళు అయితే ఇదిగో ఇక్కడ దాకా ఉన్నాయి, ఈ పైన చెమ్మ ఉంది కదా ఇక్కడ దాకా ఉన్నాయి, సప్పని ఎక్కడ దాకా లాగేసి ఇగో మోపోడు ఈడు శత విధాలు ప్రయత్నిస్తున్నారు, కానీ ఒక్క చేప కూడా వాళ్ళు అయితే పట్టలేరు సాయంత్రం దాకైనా, అది నాకు తెలుసు ఆ విషయం.
పట్టుకొస్తా పట్టుకొస్తా.
అంటే Pakkilu పట్టుకురావాల్సింది, కొరవే కొరవేన పట్టరు, పట్టలేరా మోపా. చూడండి జాతర జాతర చేపల జాతర జరుగుతుంది. ఇగో శివుడు ఆడున్నాడు. రే శివ రారా, వీడియోలో పడలేదని దాని నుంచి నన్ను తిడతా ఉన్నాడు ఫ్రెండ్స్, నన్ను తీలేదు నువ్వు నన్ను తీలేదని. తెల్ల షర్ట్ వేసుకొచ్చాడు.
ఏమన్నావా ఏమన్నావా?
ఏదో చూపి, అదేదో కళ్యాణ్ చేపను పెట్టేస్తుంటాడు వాడు.
ఓ ఎంటకాయని కూడా పట్టుకోవచ్చు నువ్వు, ఎంటకాయని కూడా.
ఏదా ఫ్రెండ్స్ ఎంటకాయ ఏ ఫ్రెష్గా ఉందిరా, వదిలి
నువ్వు అన్నది ఏంది? పక్కి ఆహా జల్ల
పక్కిని పట్టుంటాడు. ఒరే అది కుటుంబం కుట్టేసింది. అయ్యో అయ్యో దాని చేత కుట్టి చేసుకున్నాడు. అబ్బా అవసరమా అవసరమా?
ఇదో ఇద్దరు ఇద్దరు డేంజర్ అయినట్టువే. మాట ఇచ్చా పడతామని.
జల్లిది.
జల్ల ఊర నాయన జల్లనే ఉంది.
ఒరే అసలు చేపలు వేసుకుని ఏం తెచ్చారా ఫ్రెండ్స్? ఈ గుట్టే అంటే భలే నొప్పుడతాయి జల్లలు, జల్లల కూర కూడా భలే ఉంటది.
అదిగో మూడు, ఒకటి కాదు రెండు కాదు.
ఇగో రే శివ, ఈ Pakkilu అందరూ మనం చిన్న చిన్న పట్టేస్తున్నాం అని తిడుతున్నారు.
ఊరే
అవి ఇంక పెద్ద అవుతాయి ఆ పక్కిలా?
పెద్ద అవ్వవు అంతే అంతే
పక్కి ఉండేది అంతే ఉంటది, గెరిగేను ఉండేది అంతే ఉంటది, కొరవేను ఉండేది అంత పెద్దది అవుతుంది. మీకు అంత గిండి అంత అవుతుంది అనుకోబాకండి, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే అట్ట అనుకుంటూ ఉంటారు.
అవి అంతే.
ఇప్పుడు ఆడ ఫుట్బాల్ కాడ మనం జాగ్రత్తగా పెట్టుకోవాలా, ఎందుకంటే ఆ మెస్స పెట్టకపోతే ఈ పక్కిలన్నీ వెళ్తాయి. జల్ల రే మోప కుడుతుంది అది.
కుట్టేసింది ఆల్రెడీ.
చెప్పులు ఇందాక కుట్టించుకుంటివే.
అది కాదు కానీ మళ్ళీ కుట్టింది అది.
ఇదిగోండి కొరవేలు చూడండి, మీకు ఇప్పుడు క్లారిటీ కనిపిస్తాయి. పాలగలు ఉన్నాయి, కొరవేలు అన్ని రకాలు ఉన్నాయి. ఇగో కొరవేలు చూడండి ఎట్ట చూస్తున్నాయి, మొత్తం చేపలే. ఇగోండి ఆడ వెళ్ళిపోతా. ఫ్రెండ్స్ ఇటు చూడండి కొరవేలకి కళ్ళు ఎంత ఎర్రగా ఉన్నాయో.
ఇందా నుంచి ట్రై చేస్తాను.
ఈడు ఒకడు ఈడు తరిమేసి తప్పితే ఒకటే పట్టలేడు. ఇదిగోండి మొత్తం అయ్యే. ఇదిగోండి
ఇదో ఇదో ఈ వారం నాలెడ్జ్ ఉండాలి.
ఇదిగోండి ఆడ రెండు ఉన్నాయి. అవన్నీ కాసేట్లు గమదవరలోకి వస్తాయి, ఇబ్బంది లేదు. ఇదిగో క్యాట్ ఫిష్ ఏడా హీరాయి కాడా
ఆ రాయి కాడే ఉంది. అన్న ఇదిగో నీ రాయి కాడ ఉందన్నా. ఈ పక్క వెళ్తా అడిగేసింది మళ్ళీ మూలకే.
ఉండరా ఉండరా ఏడకా ఆంధ్ర వాడు కట్ట కనిపిస్తున్నాయి చేపలా. ఇదిగో అది చిన్న గెరిగాను రా ఈడు చెప్పేదా. ఇదిగో
ఇద్దను ఇద్దను ఇద్దను
ఇదిగో పట్టేనా.
అన్నీ ఆవారు
కుడమ్మా వా
ఎగిరికి వెళ్తాయి.
ఎగిరి దిగేసింది
నేను భర్తను ఉండండి, మీ వల్ల కాదు.
మా వల్ల కాదు.
మీరంతా పిల్ల బచ్చారు.
పడేనారా పడేనారా
పడేసాడా? పట్టి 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 గట్టిగా పెట్టు. పర్వాలేదు గిరిగరా.
ఇదిగోండి
మదన్న
పోలు పట్టగలుగుతారా మనం చెప్తే.
పట్టు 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 పట్టు.
దారి పడిపోతాడా?
ఎడదా ఎడదా ఎడదా.
ఇందాక నుంచి ఇగో అందరిలో కల్లా చేపలు బాగా పడుతుంది ఎవరంటే ఇదిగో ఇటు తలకైతే నాన్న మనీ, ఈయన మనీ మనీ అయితే బాగా పడుతున్నాడు.
మనీ కాదు, ఉలవల బస్తా, ఉలవల బస్తా, ఉల ఉలవల బస్తా.
అయ్ అది చాలదురా, అది ఆడ చాలుతుందా?
ఏ పెద్ద కావచ్చు కదరా.
సరే టీ అయ్
అన్నా పట్టి ఉండిందన్నా ముందు ఏం చేస్తావు?
దాని ఉందా?
దాన్ని ఎట్ట పడేస్తావు?
పడేస్తాం పడేస్తాం.
ఎట్ట పడ ఎట్ట పట్టగలుగుతావా?
చూడు, చూస్తావా?
చూస్తా చూస్తా తెలుసుకో.
ఉన్నా ఉన్నా ఉన్నా.
పోటీల మీద పడుతున్నాడా?
ఏ
ఒకరు చేయదు, ఒకరు చేయదు.
నువ్వు అంట పట్టాలా?
తీ పట్టు ఒక్కడవే.
నువ్వు పట్టాలంట, దాని అంటే పట్టాలంట.
ఒరే ఒరే పట్టునా
నాకు అసలు లేదు చేప.
అయిపోయింది అది.
దీన్నే ప్రాంక్ అంటారు.
నా తెలియదన్నా నీ గురించా?
ప్రాంక్ ప్రాంకే ఇది.
ఆహా, నీది మదనా పట్టలేవు మదన్నా నువ్వు.
జై ఓరే నీళ్ళు కొట్టడు
ఆగురా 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 ఆగురా, ఎగరుతుందిరా. నేను చెప్పలే ఎగరుతుందిరా.
పెద్ద పర్వాలేదు,
ఎగరుతుంది, ఎగిరింది చూసి అదే
అంత రాకెట్ కానీ స్పీడ్ కూడా చిన్న స్పీడ్.
తెలుసు, అది ఎగరుతుంది.
అయ్యా జల్లులు
ఇదిగో ఇదిగో వాళ్ళ పట్టినా.
మన మోపోడు చూడండి, మన మోపోడు చూడండి ఎంత కష్టపడుతున్నాడు.
పట్టలేవు పట్టలేవు.
ఇప్పుడు మోపు ఇటు చేతి ప్లేస్
పట్రా
అదన్నా ఇంటికి పదరా మనం.
చాక్ పీస్ పట్టు.
ఇదిగోండి ఇప్పుడు మీరు క్లారిటీగా చూడొచ్చు చేపలు అన్నిటిని ఎన్ని అయితే ఉన్నాయో. ఇదిగోండి మొత్తం పైకి తేలిపోయినాయి. వీడైతే చేపల మీద యుద్ధం చేస్తున్నాడు. మనీ కోసుకోబాక పట్టబా, నువ్వు గమ్మునుండు, కూర్చోబా పైకి వెళ్ళు. ఏమండి గిరిగేన్లు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. గిరిగేన్లు అయితే ఎన్ని రోజులు అయింది అసలు చూసి. చూడండి బాకండి, కాసేపు నీళ్ళు పోయేదా కలిపెట్టబాకండి.
జూమ్ చేయి ఇంకా ఒక చెవి బాజీ పొలిగి అది
కొరమైన చూడు ఎట్టుందో, అలాంటి కొరమేలు చాలా ఉన్నాయి ఈడ. ఏదా ఏడా ఇదిగో తేలుమై, ఇదిగోండి ఇది తేలుమై అంటారు దీన్ని.
బొమ్మడాలు కానీ ఉన్నాయి.
నీళ్ళు అయితే ఆడదాకా ఉన్నాయి కదా, మొత్తం అయిపోయినాయి, ఇంకొద్దిగా ఉన్నాయి. కాకపోతే ఇంకొక రౌండ్ స్లో అవుతుంది, ఎందుకంటే నీళ్ళు బావట్లే కాబట్టి. మేమేం చేసామా, ఇగో ఈడు కలిపెట్టబాకండి రా. కలిపెడితే ఏంటంటే దుమ్ము అయిపోయి అక్కడ వచ్చేసి ఇరుక్కునేస్తుంది చెత్త అంతా. ఇలా చెప్తా ఉంటే వీళ్ళ పిల్ల ఈడు మోపడైతే పడిపోయాడు ఆడ. నిన్న వాళ్ళ డాడీ పడిపోయాడు, ఈరోజు ఈడు పడిపోయాడు.
మోపోడు తలకాయ పగిలిపోతుంది.
Emotional damage.
లో మదన ఏడింత పడ్డాడు మోపుడు
ఆడుగో ఆడుంది కదా శ్రీరామ్ చూపిస్తాడు, అక్కడి నుంచి ఆడ కింద వచ్చి ఎట్టబడిపోయాడు శ్రీరామ్, ఒకసారి చూపించు.
మోపడికి తలకాయ పగిలిపోతుంది ఫ్రెండ్స్.
ఒకసారి నువ్వు చూపించు.
చూపించు.
జస్ట్ ముడికి
ఇదిగోండి ఎంటకాయ చూడండి,
పట్టుకునేది అనుకున్నా.
నేను బతికే ఉంది.
మోపడు
కొన్ని లక్షల చేపలు రా. ఇదిగోండి ఇంకోటి కిరికిని ఒరే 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 వెళ్ళిందిరా. ఇదిగోండి మొత్తం చేపలే. ఇదిగోండి నీట్గా అనిపిస్తుంది.
నాయనా రోయ్ రోయ్ అంటున్నా.
ఇగో వాడు మాత్రం ప్రశాంతంగా కూర్చోన్నాడు దాన్ని వేసుకొని.
మేము డైలీ పడుతున్నామా చెప్పన్నా? మేము డైలీ పడుతున్నామా? మాకు వచ్చింది ఇది.
మదన మదన
లేదు లేదు లేదు.
ఒరే ఒరే
పడేనారా ఇలా?
సూపర్.
అయితే వేసి కొట్టినట్టున్నాడు. కొట్లా చేతన వాళ్ళకి ఇదిగో.
ఒరే వాళ్ళగా వాళ్ళగా ఫ్రెండ్స్ వాళ్ళకి ఇది. ఒరే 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 అరే గమ్మదమరేదురా.
మదన దాంట్లో ఏలు
ఎరగాని వాలగా కొరవేని మూడు రకాలైతే పట్టున్నాం.
పరవేను వేగర్లు.
దీంట్లో వేస్తే ఎగిరాసి శ్రీరామ్. ఇది వాలగది, ఇదిగో బకెట్ కాదు, అదిగో గోతా ఉన్నది.
ఇది వాలగా, మూడు రకాలు వాలగా, కొరమేని, గిరిగేని. చూడండి ఎలా వేస్తున్నారో.
ఫుట్బాల్ పుడిచిరా నీళ్ళు వచ్చేస్తాయా?
నిలవని పడుతున్నాడా?
ఈడు వదిలేస్తాడు దాన్ని.
అనిల్ నిలవని పడుతున్నాడు ఫ్రెండ్స్. ఏదా అడే అడే కింద వదులు కింద వదులు కింద వదులు ఒకసారి
పట్టాడయా పరమేనా?
దాంట్లో వదులు మళ్ళీ పెట్టు. ఎవర్రా ఇలా
ఆ వదిలేండి గోతంలో.
పరమేని
కిందకి ఇంకా కింద పెట్టు. ఇగో ఈ గోడ కానిచ్చు.
పడుతున్నారయా?
మన వాళ్ళందరూ చెక్క వేసి లాగుతున్నారు.
పట్టలే.
పట్టలే
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి. ఉండు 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 ఉండు. లేపు లేపు లేపు.
పడ్డారు పడ్డారు పడ్డారు.
పైకి పైకి తీసుకురా
మధ్యలో వాడుగా ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి. ఇట్రా ఇట్రా ఇట్రా. బయటదా బయటదా బయటదా.
బయటకు ఏడబెట్టు.
అన్నా, పైకి తీసుకురా.
నేలలో ఎట్ట పెడతారా? క్యాట్ ఫిష్లు వచ్చినాయి రా, కొరమేలు రెండు, గెండు పిల్లలు.
నా వీడియో ఎవరు చేసినా?
అడుగో విజయ్ తెస్తా.
ఒరే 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 ఒరే
నేను చేస్తా.
గంటి పట్టుకొని పడింది.
పరిగిస్తుంది కొరవేని.
ఒరే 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 ఇట్రా మంచి తరం తరందిరా. ఏ ఇట్రా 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 ఇట్రా.
కుట్టేస్తుంది మోపు, దాన్ని నువ్వు పట్టేస్తుంది, దాన్ని నిన్ను కుట్టేస్తుంది.
రొయ్యి పొట్టు కూడా ఉన్నదిరా, రొయ్యి పొట్ట.
బా కుట్టేసింది మోపు.
ఈ పట్ల గిరిగల్లా టైట్ కిందకి దక్కండి. నేను లాగున్నా, నువ్వే లాగాల టైటు. ఏ ఉలవా కిందకి లాక్కో. లేపుదామా? రే పైకి ఎక్కేస్తున్నారియా. లేపేనా?
వచ్చినాయన్నా ఒకటన్నా?
ఓ ఏమో కావాల్సిన వచ్చినాయి. కొరవేను చూడు, నా ముందే తిరుగుతున్నాయి కొరవేన్లు అయితే. ఇగో ఏడా. ఓయ్ ఓయ్ ఇగోరా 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 ఇగోరా, డాన్స్ డాన్స్లు వేస్తున్నాయా? అగుర్రి అగుర్రా.
చాక్ పీస్ పడ్డదిరా పెద్దదా.
ఏ కొరవేను బండిరా జల్లాలంటున్నా వదులురా.
ఏ ఎగిరేస్తారు, ఎగిరి ఎగిరి వెళ్తాయి వెళ్తాయి
ఇగోండి ఫ్రెండ్స్,
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, చూసారు కనబడుతుందా? చాక్ పీస్
మొత్తం కరోన్లే
అదొక్కటే క్యాట్ ఫిష్.
గిరిగెళ్ళు
లాడి పిల్లలు.
క్యాట్ ఫిష్ అందరా అరపటం లేదా? ఒరే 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 ఇవన్నీ వదిలేస్తారా?
జల్లలు.
క్యాట్ ఫిష్ అది.
ఫ్రెండ్స్ ఈ ఊపిలో అయితే ఐదు కొరమేలు అయితే లాగాను.
ఒరే
బా
అరే
ఎగిరి వెళ్తారయ్యా.
పోయి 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 దాంట్లో పోయి పోసి.
Pakkilu వర్షం, కొరమైన వర్షమా?
అట్టే ఉంది.
ఒరే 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 ఏ బంగారానికి గిరిగానరా, బంగారానికి గిరిగానరా.
బాధ ఎట్లా ఈ మాదిరేనా?
ఫత్
ఈ మాదిరేనా చూడు.
అంతే, అది ఏం కాదు తగ్గితే.
అన్నా నాకు ఈ మూల పట్టి ఈ మూల పట్టి పట్టి దాన్ని పట్టుకురా.
ఎట్టా ఇంకో దెబ్బ ఇలా ఉంది నా? ఆహా కాదు, ఏడ ఇది మోటార్ ఇలా ఇంకో దెబ్బ
లాక్కు గాలి గాలి లాక్కుంటే మాత్రం దోషిస్తుంది.
చల్లేస్తే నీళ్ళ. ఒరే నీళ్ళు చల్లుతారా? ఏడా ఈడా శివడా? ఒరే శివా చల్లొచ్చు.
ఈ రోజుకైతే చాలా పడ్డాయి మొన్నటి కంటే ఈ రోజుకి చాలా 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 పడ్డాయి.
అది నువ్వు ఎత్తుకుపోమోపా, దాన్ని క్యాట్ ఫిష్ అంటారు, దాన్ని తినరు, దాన్ని ఎత్తుకొని వస్తున్నావు.
ఇదిగో చూసా, వాళ్ళకి అద్దొద్దు, మనకి అవసరం లేదు.
వాళ్ళగా వాళ్ళగా అవును వాళ్ళకి కూడా.
కానీ వాళ్ళకు కూర బాగుంటుందంట.
దీంట్లో పోయి మొత్తం పోయి చేపలు పోయి చేపలు పోయి.
అన్ని ఆ చిక్కంలో
ఇగో ఏ అరబాకండి రా, అరబాకండి రా, అరబాకండి. అది భారీ బాకండి కొరమేనాడుతురా బా.
ఆడే వేసారులే, ఈడు వేసాడు.
ఏ నేను వదిలే, నేను వదిలే.
నాయనా
చూడండి ఎన్ని చేపలు.
సరుకు సరుకు కదంటారు ఇదా.
ఉండు, నేను చెప్పేది నువ్వు
ఇది పుష్పలో ఎర్రచందనం
అవన్నీ ఇదిగో రే దబరెత్తుకో దబరెత్తుకో.
ఇప్పుడు ఈ డివైడ్ చేస్తున్నాం అవునా?
డివైడ్ చేయి.
ఇదిగో కొరవేన్లు గిరిగన్లు దీంట్లో వేయి,
కొరవేన్లు గిరిగేన్లు అంటే పెద్దవే చిన్నవే డివైడ్ చేస్తున్నాం.
దాంట్లో వేయి, దబర్లు వేయి, దబర్లు. నువ్వు రాలేదులే అంట
ఇదిగో ఇది వాళ్ళగా చేసుకుంటే బాగుంటదంట, కానీ పెద్దది అవుతున్నా చిన్నదైనా చేసుకుంటే బాగుంటదంట.
వాళ్ళగా. పెద్దదైతే
కానీ మనం ఎప్పుడు చేయలే
ఏం చేసుకుంటే
మన మన సైడ్ ఎక్కువ తినరు.
కూర,
కూర కూర నిజంగా
గిరిగెలు గిరిగెలు లేరంట్రా, గిరిగెలు లేరండి.
కానీ మనం ఎప్పుడు తిన ఈ తింటే కాళ్ళు పడిపోతాయంట.
గిరిగెలు మాత్రం నాకు చాలా రోజులు కనిపించాయి. చూడండి ఒరిజినల్ గిరిగేని, ఒరిజినల్. ఇది ఏంది సోమశిల డ్యామ్ గిరిగేనా? ఎర్ర శివ సోమశిలా
కాలువ నీళ్ళు అయ్యే కదా, ఆ నుంచే కదా వస్తాయా.
తెలియదు నాకు కరెక్ట్గా. ఇది ఇది కొరవేనులే మోపా.
మంచి దిట్టంగా ఉన్నాయి.
ఇదిగో గెండు Pakkilu, గెండు Pakkilu కూడా ఇరా.
ఈసారి రాగాపురం బాగా వచ్చారయ్యా.
నేను వచ్చాను కాబట్టి మీ ఊరికి,
నువ్వు వచ్చావు కాబట్టి మేము కూడా ఏడు ఉండేదా, లేదంటే మేము ఎందుకు మా నీ యారికి నేను జీవార్లో ఉన్నాను.
లేకపోతే చేపలకు వస్తారు వచ్చి ఉంటారు మీరా. ఏయ్ సరిపోతాయా?
ఇదే కొరమైన గిరిగేను మొత్తం ఒక దాంట్లో అయితే వేసాం.
ఏ ముదా, దీన్ని ఏమంటారు తెలుసా? బొమ్మడాయి.
ఏదా తెలుసు తెలుసులే.
ఇదిగో ఇదిగో ఏంది ఇది?
బొమ్మడాయి
చిన్నగా ఉన్నది కూర, కానీ అన్నీ పట్టాలా?
అయ్యే బట్టి బొగ్గులు పొయ్యి మీద కానీ ఎగరేస్తే విషయం వేరే ఉంటుంది.
మేగడే మేగడే మనం
ఎగడే
తినాల్సిన కూర
ఏంటంటే వెనక వెనకోసి ఎలా ఉంటుంది ఉంటుంది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటి పట్టింది కాబట్టి మనం ఏం చేద్దాం,
మర్చిపోయినాడు చెప్తాడు. అవును మా వాడు గెండు పక్కల వరకే విడిగా పెట్టినాడు మోపాడు. రే ఇవి కూడా బాగుంటాయి, కాకపోతే ముళ్ళు ఎక్కువ రయ్యా. ముళ్ళు చిన్న ముళ్ళు ఉండవు, చిన్న ముళ్ళు ఉండవు.
వాళ్ళకి పెట్టేద్దాం, వాళ్ళకి పెట్టేద్దాం.
పెట్టి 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 ఇదిగోండి.
రారా రెండు కవర్లా దానిలో వేసిద్దా?
ఇవి అయితే జల్లలు, Pakkilu, ఇసుక పుర్లు, రకరకాల చేపలు ఇవి. ఇవి వచ్చేసి గెండు Pakkilu.
సన్నమా సన్న ఇంకమా ఇంకమా Pakkilu ఎత్తుకుంటావా?
ఇగో మోపోడు గిరిగాని పిల్లలే ఏరినాడు పాపం. ఏరా మోప నువ్వు ఏరినట్టురా?
రే నువ్వు ఎత్తుకుంటావా? నువ్వురా వాళ్ళకి వద్దాను.
చిన్నవి పెద్దవి
మనం పట్టినట్లో ఫైనల్గా ఇవి వచ్చేసి కొరమేన్లు, గిరిగేన్లు. నాకు తెలిసి ఒక మూడు కేజీలు ఉంటాయి. చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి. ఇగో ఇవి వచ్చేసి గెండు Pakkilu అంటారు. ముళ్ళు ఎక్కువ ఉంటాయి, అంటే గెండ్లు కాదు, వీటిని గెండు Pakkilu అని పిలుస్తారు. ఈ ఇంకొకరంత పెద్ద అవుతాయి అంతే. ఇవి వచ్చేసి మామూలు Pakkilu, జల్లలు, అలాగే వలసలు లేవులేరా.
ఉలసలు ఉలసలు ఉన్నాయి ముదా?
ఇగో బుడ్డ బుడ్డ రొయ్యలు, ఇసుక పుర్లు, అన్ని రకాలైతే ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఇవి అయితే ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్. ఇదిగో బొమ్మడాయి, ఇదిగో బొమ్మడాయి ఒక్కటి చిక్కింది అంతే.
ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ కాదు.
ఈ ఈరోజు మనం పట్టిన చేపలు అయితే ఎరా.
అయ్యే ఉన్నాయి ఉన్నాయి, పడదాం పడదాం తప్పదు.
ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, పట్టలేకపోయాము. పడదామా? సరే, ఇంకా ఫైనల్గా ఇవి అయితే పట్టామన్నమాట మనం.
అంటే భోజనం టయానికి.
ఇంకండి ఇంకా అందరం కలిసి ఒక్కో రెండు ఒక్కో రెండు ఎత్తేసుకుంటాం. ఫ్రెండ్స్ ఫైనల్గా మేము అనుకున్నట్టే జరిగింది. మొత్తం నీళ్ళైతే కొట్టలేపినాం, ఎందుకంటే ఆ ఫుట్బాల్ కిందకి పోవట్లా, అందుకని వీలైనంత వరకు నీళ్లు కొట్టేసి దోంతరతో లాగి అట్టా అట్టా కష్టపడి అయితే చేపలు పట్టాము. మీరు చూసారు కదా ఎన్ని పట్టాము, అదే అందరం ఎత్తుకున్నాం. ఏ నీ చేపలే శ్రీరామ్, ఇదిగో ఒక్కొక్కరు కవర్లో తెలిచ్చేసారు.
కాదుగా.
ఇదిగోండి, అదిగో వాడు శివుడు వాడు ఎత్తేసుకున్నాడు అందరికి పెట్టకుండా.
కాదులే, అయ్యే మా అందరం అనమాట. అందరం కలిసి తలా ఒక రెండు అయితే ఎత్తుకున్నాం. ఇంకా కొంతమంది వస్తే అందరికి కూడా ఇచ్చేసాం. మామూలుగా ఫస్ట్ చూసేటప్పుడు చాలా ఉన్నాయి కానీ పట్టే చాలా తక్కువే పట్టగలిగాం కదా.
చాలా ఉన్నాయి. నీళ్ళు ఉట్టిపోతున్నాయి.
నీళ్ళు ఉట్టిపోతున్నాయి. నేను నేను చెప్పాను కదా ముందుగానే రాతి పొలం అని, అట్టే జరిగింది. ఈ రోజు అయితే అదనమాట. ఈ రోజు మనం ఏంద్ర గిరిగాలు తీసుకుంటున్నామా?
మొత్తం గిరిగేలే.
కొరవేళ్ళు గిరిగండ్లు
అవి అవి గిరిగాల వరకు ఎత్తుకోపోయి మనమైతే మన తోటలో ఫస్ట్ ఫస్ట్ వీడియో అనమాట.
కొరవేళ్ళ గిరిగాను.
అదే మన తోటలో అయితే కుక్ చేయబోతున్నాం. ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఆ గిరిగాల పులుసు ఎట్ట పెడతాము.
కచ్చకని పెట్టేస్తాం.
ఇంతవరకు అయితే మనం గిరిగాల పులుసు చేయలే కదా.
చేయలే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కాదు ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
ఓకే ఓకే
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye Bye.
Bye bye.
ఇంకో వన్ మర్చిపోబాక, నన్ను చంపేస్తున్నాడు వీడియోలు తీసి వీడియోలు తీసుకొని చూడు.
ఓకే ఓకే. నేను కూడా నేను కూడా ఇస్తేనే వాళ్ళకి కూర లేకపోతే తగ్గేదిలే.
ఇస్తాను.